ఎవరైనా నీ బాడీ గురించి కమెంట్ చేస్తే ఒకసారి అడగండి, మీరు పర్ఫెక్ట్ అయిన వాళ్ళ, మీలో అస్సలు ఏం లోపాలు లేవా అని. Hey everyone, welcome back to my channel Kalyani Tales. And ఈరోజు topic body shaming. And body shaming మీద నేను త్రీ లాంగ్వేజెస్లో వీడియో చేశాను, తెలుగు, హిందీ అండ్ ఇంగ్లీష్. మీ కంఫర్టబుల్ లాంగ్వేజ్లో please do watch. And new subscriber అయితే please do subscribe to my channel. And already subscribe చేస్తుంటే thank you so much. First the what body shaming does. Body shaming అసలు అవతల వాళ్ళ మీద ప్రభావం ఎలా ఉంటుంది? BodyShaming అంటే జస్ట్ టీజింగ్ కాదు, ఇది ఒక ఎమోషనల్ డ్యామేజ్. అవతల వాళ్ళు చాలా ఈజీగా చెప్పేస్తారు, నువ్వు లావ్ అయ్యావు, నువ్వు సన్నమయ్యావు, నువ్వు హైట్గా తక్కువ ఉన్నావు, ఎక్కువ ఉన్నావు, కలర్ తక్కువ ఉన్నావు, ఏదో అది ఇది అని చాలా నార్మల్గా చెప్పేస్తారు. కానీ అవతల నుంచొని ఆ మాటల్ని విన్నవాళ్ళు, తీసుకున్న వాళ్ళకి అదైతే ఈజీ కాదు. వాళ్ళకి ఒక సంవత్సరాలు సంవత్సరాలుగా అది బ్రెయిన్లో రన్ అయిపోతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ది why people body shame. ఎందుకు బాడీ షేమ్ చేస్తారు? చాలామంది వాళ్ళలో ఉన్న ఇన్సెక్యూరిటీస్ని, వాళ్ళలో ఉన్న లోపాలని దాచడానికి వేరే వాళ్ళని ఎత్తి చూపిస్తూ ఉంటారనమాట. ఇది నార్మల్గా స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉన్న పీపుల్ ఇలాంటి వాటిని అసలు చేయరనమాట. ఎవరైతే ఇన్సెక్యూర్గా ఉంటారో, వాళ్ళ లోపాలు తీసుకోలేక దాచుకుంటారో వాళ్ళు మాత్రం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. నెక్స్ట్ ఇది సొసైటీ స్టాండర్డ్స్ are fake. అంటే ప్రతి సంవత్సరం బ్యూటీ స్టాండర్డ్స్ మారిపోతూ ఉంటాయి. ఒకప్పుడు క్రేజ్ జీరో సైజ్ ఉండేది, మీకు గుర్తుందా? సో అలాంటి క్రేజ్ ట్రెండ్స్ వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. అదంతా వీళ్ళు నిజంగా బ్రెయిన్కి ఎక్కించుకుంటున్నారు, కానీ సొసైటీ అంతా అలా ఉండాలని రూల్ ఏం లేదు. అదొక బిజినెస్ అంటే వాళ్ళు మ్యానిపులేట్ చేస్తున్నారు జనాల్ని. నెక్స్ట్ది if you face body shaming. మీరు బాడీ షేమింగ్ని ఎదుర్కొంటే ఇది గుర్తుపెట్టుకోండి, మీ బాడీ ఏం పబ్లిక్ ప్రాపర్టీ కాదు. ఓకే, ఎవరు జడ్జ్మెంట్ ఇవ్వలేరు, ఇవ్వడానికి రైట్స్ కూడా లేవు. వెయిట్, హైట్, స్కిన్ కలర్ ఏవేవో చెప్తూ ఉంటారు, కానీ అవన్నీ మీ వర్త్ని డిసైడ్ చేయవు అనమాట. So don't take it too much to you. నెక్స్ట్ది how to heal. Just compare చేసుకోవడం మానేయండి, వాళ్ళు వీళ్ళు ఇలా ఉన్నారు అలా ఉన్నారని. టాక్సిక్ వాళ్ళు ఎవరైనా చుట్టుపక్కల ఉంటే మీరు ఇలా ఉన్నారు అలా ఉన్నారు అంటూ ఉంటే వాళ్ళని అవాయిడ్ చేసేయండి. మీకు నచ్చిన క్లాత్స్ వేసుకోండి. క్లాత్స్ కంఫర్టబుల్గా ఉండాలి, కానీ అవతల వాళ్ళకి నచ్చినట్టు వేసుకోవాల్సిన అవసరం లేదు. And main thing self love. Self లవ్ని practice చేయండి, మిమ్మల్ని మీరే ప్రేమించుకోండి. సో ఇలాంటివన్నీ మీరు కొన్ని కొన్ని పాటిస్తే మీ లైఫ్ నిజంగా హ్యాపీగా మారచ్చు, మారుతుంది కూడా. And before ending, and I want to give you one suggestion.
ఈ సోషల్ మీడియాలో కామెంట్స్లోనో లేకపోతే బయట కామెంట్ చేసేవాళ్ళు ఈజీగా ఒక కమెంట్ చెప్పి వెళ్ళిపోతారు, లావు ఉన్నావు, సన్నగా ఉన్నావు, సంథింగ్ బ్లా బ్లా. కానీ అవన్నీ I know hard to digest, but still don't take to your mind. ఈ సొసైటీని సాటిస్ఫై చేయాల్సిన అవసరం I think మనకి లేదు. సో మన లైఫ్ మనం హ్యాపీగా లీవ్ చేస్తే అదే చాలు. Thank you for watching.